మూడు రోజులుగా తెలంగాణ రాజకీయం మంచి హీటు మీద నడుస్తుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్వయంగా తనపై ట్రోలింగ్ చేయించారంటూ తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రి konda surekha తాజాగా కామెంట్స్ చేసిన సంగతి తెలిసిందే. అయితే దీంతో పాటు konda surekha సినీ సెలబ్రిటీలపై కూడా సంచలన కామెంట్స్ చేశారు. అసలు నాగచైతన్య, సమంత విడాకులకి కారణమే కేటీఆర్ అంటూ కొండా చేసిన కామెంట్లు సోషల్ మీడియాలో తీవ్ర చర్చకి దారితీశాయి. తాజాగా మీడియాతో మాట్లాడుతూ కేటీఆర్పై దారుణమైన కామెంట్లు చేశారు konda surekha. నేను ఇప్పటి వరకు పేర్లు చెప్పలేదు కదా, ఇప్పుడు చెబుతున్నా వినండి. నాగచైతన్య, సమంత విడాకులకి కారణం కేటీఆర్. ఈ రోజు చాలా మంది హీరోయిన్స్ తొందరగా పెళ్లి చేసుకుని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆరే. ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకి అలవాటు పడి వాళ్ళని కూడా డ్రగ్స్కి అలవాటు చేసి రేవ్ పార్టీలు చేసుకుని వాళ్ళ జీవితాలతో ఆడుకుని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టిన వ్యక్తి కేటీఆర్. ఈ విషయం సినిమా ఫీల్డ్లో ఉన్న అందరికీ తెలుసు అంటూ konda surekha సంచలన కామెంట్స్ చేశారు. ఈ కామెంట్లపై సినీ పరిశ్రమ నుంచి మొదటిగా ప్రకాష్ రాజ్ రియాక్ట్ అయ్యారు.